ప్రస్తుతం మన జీవన విధానం పూర్తిగా యాంత్రికమైపోయింది. దీనివల్ల చాలా మంది అధిక బరువున బారిన పడుతున్నారు. దీన్ని తగ్గించుకునేందుకు అనేక మార్గాలు అనుసరిస్తున్నారు. చాలా మందికి అందం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగిందనే చెప్పాలి. వ్యాయామం చేయడం, ఇతర సూచనలు పాటించడం చేస్తుంటారే కానీ పోషకాల విషయంలోనే సరైన ఆహారాన్ని తీసుకోరు. ఆరోగ్యం కోసం పోషకాలు కలిగి ఉండే ఆహారాలను తీసుకోవడం తప్పనిసరి. పోషకాల విషయానికి వస్తే మొలకల్లో ఉన్నన్ని పోషకాలు ఇతర ఏ ఆహారాల్లోనూ ఉండవనే చెప్పాలి. మొలకలను తినమని పోషకాహార నిపుణులు కూడా ఇదే విషయం చెప్తుంటారు. శనగలు, పల్లీలు, మెంతులు, అవిసె గింజలు, బార్లీ గింజలు, పెసలు వంటి అనేక దినుసులు, గింజలు, విత్తనాలు మనకు అందుబాటులోనే ఉన్నాయి. మొలకలను తినడం వల్ల ఫైబర్ సమృద్ధిగా లభిస్తుంది. ఇది జీర్ణశక్తిని పెంచి తిన్న ఆహారం సరిగ్గా జీర్ణమయ్యేలా చేస్తుంది. మొలకల్లో ఉండే ఫైబర్ బరువు తగ్గేందుకు కూడా సహాయపడుతుంది. మొలకలు తయారయ్యాక నేరుగా అలానే తినకూడదు. ముందుగా వాటిని కాస్త కడగాలి. లేదంటే బ్యాక్టీరియా ఉంటుంది. ఇది నేరుగా మన శరీరంలోకి చేరి ఆరోగ్య సమస్యలను కలగజేస్తుంది. మొలకలు తయారయ్యాక వాటిని కడిగి నీళ్లు లేకుండా చేసి పెనంపై కాస్త వేయించి తినాలి. మొలకల్లో విటమిన్లు A, B1, B6, K వంటి విటమిన్లు ఉంటాయి. వీటితో పాటు calcium, iron, phosphorus, magnesium, potassium సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఎముకలను బలంగా, ఆరోగ్యంగా ఉంచుతాయి.